హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా చాలా thank you so much అండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఎవరైతే నా ఛానల్ని ట్రస్ట్ చేసి నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారో వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఈరోజు అయితే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది తమ్నైల్ చూసిన వాళ్ళకి. సో నా మానిటైజేషన్ జర్నీ అంతా మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ వీడియో ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళ కోసము, నాలెడ్జ్ ఉన్న వాళ్ళ కోసం కాదండి. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఫస్ట్ టైం యూట్యూబ్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ వరకు వచ్చిన వాళ్ళు, లేదంటే మానిటైజేషన్ చేయడానికి ముందు చాలా డౌట్స్ ఉంటాయండి, ఎన్ని క్వశ్చన్సో. సో అలాంటివి నాకు వచ్చిన డౌట్స్ ఏంటి, నేను ఎలా క్లారిఫై చేసుకున్నాను, నేను ఏ టెక్ ఛానల్ వాళ్ళని ఎలా కన్సల్ట్ అయ్యాను, వాళ్ళతో మాట్లాడాను, నాకు ఏమన్నా హెల్ప్ అయిందా లేదా, అండ్ ఫైనల్గా నేను ఏం చేసి నా ఛానల్ని అయితే మానిటైజ్ చేసుకున్నాను, అండ్ న్యూ ప్రాసెసా ఓల్డ్ ప్రాసెసా ఏది బెస్ట్, ఇవన్నీ నేను చాలా కష్టపడ్డానండి. నాకైతే అంత ఈజీ అసలు అవ్వనే లేదు. నేను టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, నాకు అసలు ఎటువంటి నాలెడ్జ్ లేకుండా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. త్రీ మంత్స్ నా పాప ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన ఈ జర్నీ నేను ఇక్కడి వరకు వస్తాను అనేది నేను అస్సలు గెస్ చేయలేదు. బట్ నాకు నా మైండ్ని డైవర్ట్ చేసుకోవడం కోసం నేను స్టార్ట్ చేసుకున్నాను. అండ్ చాలా హ్యాపీ అండి, నన్ను మీ ఇంట్లో అమ్మాయిలాగా ఆదరించి సో నాకు ఇంత సపోర్ట్ ఇచ్చారు. అసలు ఒక హండ్రెడ్ ఫిఫ్టీ వ్యూస్ వస్తేనే చాలు అనుకునే నా ఛానల్ని నేను కొంతవరకు <laughs> ఇంత జర్నీ చేయగలను అనే ట్రస్ట్ ఇచ్చింది అయితే మీరే అండి. ఈవెన్ నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు ఇంత సపోర్ట్ చేయలేదు. నా సింగిల్ సబ్స్క్రైబర్లో కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ లేరండి, అందరు బయట వాళ్ళే. అండ్ మీ సపోర్ట్తోనే నేనైతే ఇక్కడ వరకు వచ్చాను. అందరికీ thank you so much అండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఎలాంటి డౌట్స్ వస్తాయో అలాంటివి నా వర్షన్లో ఎలా ఆన్సర్ చేస్తాను అనేది మీకైతే యూస్ఫుల్ అవుతుంది. మీకు ఇంకా మానిటైజేషన్ ఎవరికైతే కాలేదో వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అండి. వీడియో స్కిప్ అవ్వకుండా చూడండి. సో ఇప్పుడైతే చెప్పేస్తానండి. నేను ఛానల్ పెట్టింది ఫస్ట్ అయితే కుకింగ్ ఛానల్ లాగే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత నాకు వాయిస్ ఇవ్వడం అనేది చాలా చాలా భయం. మీరు ఒకసారి నా వీడియో స్టార్టింగ్ ఈ చూసారంటే నా వాయిస్ ఎంత లోగా అంటే నేను బయటికి మాట్లాడడానికి కూడా చాలా భయపడిపోయేదాన్ని, అంత స్టేజ్ ఫియర్ నాకు. సో వాయిస్ ఇవ్వలేక ఫస్ట్ అయితే మా బాబు వీడియోస్ అలా పోస్ట్ చేశాను. కానీ అది తెలియక తర్వాత వద్దు, పిల్లల వీడియోస్ ఉండకూడదు ఛానల్కి, ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం అనే విషయం తెలుసుకున్న తర్వాత ఇంకా నేనైతే అవి తగ్గించేసి నా కంటెంటే నేను కిచెన్లో చేసేవి, నా టిప్స్, నేను ఫ్రిడ్జ్లో ఎలా స్టోరేజ్ చేసుకుంటాను, వంట ఎలా చేసుకుంటాను, ఇలాంటివే చేయడానికి ట్రై చేశాను. తర్వాత తర్వాత కొంచెం అలవాటు పడి కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత సాంగ్స్కి ఇలా నేను యాక్ట్ చేయడం అట్లా అంతా స్టార్ట్ చేశానండి. ఫైనల్గా నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ వరకు చాలా టఫ్ అయిపోయింది అన్నట్టు. ఎవ్రీడే ఒక సింగిల్ సబ్స్క్రైబర్ అలాగే వచ్చేవాళ్ళు. సో కానీ నేను ఎప్పుడు హోప్ అయితే మిస్ అవ్వలేదు. ఎందుకంటే నేను రాగానే సక్సెస్ అయిపోతానే ఇంటెన్షన్ అయితే కాదండి. ఫస్ట్ నేను యూట్యూబ్ పెట్టడానికి రీజన్ వచ్చేసి నా లోన్లీనెస్ పోగొట్టుకోవడానికి. నేను అంతకుముందు వర్క్ చేసి అలా అలవాటు పడి బిజీగా ఉన్న లైఫ్ స్టైల్ ఒకేసారి కామ్ అయిపోయింది. నేను నా ప్రెగ్నెన్సీలో కూడా చాలా డిప్రెస్డ్ ఉన్నా నిజానికి చెప్పాలంటే. సో అదంతా నాకు మైండ్లో నెగిటివ్ థాట్స్, మా ఫ్యామిలీ ఇష్యూస్ సంథింగ్ ఏదో ఒకటి ఉంటుండే. సో అవన్నిటి నుంచి నేను ఓవర్కమ్ అవ్వడానికి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
తర్వాత రాను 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 ఇంకా ఓకే దీన్ని లీవ్ చేయొద్దు, ఏదైనా అవ్వని అనే ఒక ఇంటెన్షన్తోనైతే నేనైతే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా ఆ టైంలో మనకేమైనా యూజ్ అవుతుందని నేను వేరే వేరే ఛానల్స్ చూస్తూ ఉంటాం కదా. సో అలా చూసినప్పుడు చాలామంది వద్దండి యూట్యూబ్ స్టార్ట్ చేయకండి, దీనివల్ల డిప్రెషన్ తప్ప ఏమీ రాదు, మనం పెట్టేది ఎక్కువ దీంట్లో పోయేది ఎక్కువ, ఇలా ఏవేవో వినేదాన్ని. అలాంటి టైంలో కూడా సో నేనైతే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టట్లేదు. అండ్ that even tripod కూడా లేకుండానే నేను స్టార్ట్ చేశానండి. జస్ట్ నా హ్యాండ్తోనే ఒక హ్యాండ్తో మిక్స్ చేసుకుంటూ నా కుకింగ్ వీడియోస్ ఒక హ్యాండ్తో కెమెరా పెట్టేదాన్ని. ఎందుకంటే అప్పుడు నా ఫేస్ కూడా ఏం చూపించేది లేదు, డైరెక్ట్ రెసిపీ చూపిస్తే చాలు కాబట్టి ఇంకా అలా చేశాను. బట్ కొంచెం కొంచెం రాను రాను క్లారిటీ కోసం అయితే ఇంకా నేను కనిపించాల్సి వచ్చేసింది. ఇంకా నేనైతే కొంచెం ధైర్యం చేసి ముందుకు కూడా వచ్చేసి వీడియోలో కనిపిస్తూ కొన్ని వీడియో అయితే చేయడం అనేది స్టార్ట్ చేశాను. తర్వాత ఏమైందంటే ఇంకా కొంచెం గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. ఆఫ్టర్ ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ తర్వాత నేను ఒకటి రెండు కాకుండా ఎవ్రీడే ఒక సిక్స్ అలా పోస్ట్ చేసేదాన్ని. అప్పుడైనా కూడా ఓ అమాంతం ఏం రాలేదు subscribers. But one K two K అలా రావడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా చాలామంది సపోర్టర్స్ అండి నాకు. సురేంద్ర బాబా అని, ఇంకా శ్రీధర్ అన్న అని, ప్రసాద్ అన్న, ఇట్లా కొంతమంది అయితే చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు ఫ్రెండ్స్. అసలు నాకు ఎవ్రీడే కామెంట్ చేసేవాళ్ళు, ఏ షార్ట్ పెట్టినా నాకైతే చాలా బూస్టప్గా అనిపించేది, ఇంకా నచ్చింది కూడా నాకు. సో ఇంకా నేను కంటిన్యూ చేయాలి ఏమైనా సరే. బట్ ఇంత తొందరగా మానిటైజేషన్ అయితే అవుతుందని అనుకోలేదు. బట్ మానిటైజేషన్ కూడా ఎలా అయింది చెప్తాను. నేనైతే షార్ట్ ఫీడ్తోనైతే మానిటైజేషన్ చేయాలనుకోలేదండి. ఎంత వచ్చినా కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి నాకు హ్యాపీనెస్ వస్తుంది, వ్యూస్ కామెంట్స్ ఇంతవరకు ఓకే హ్యాపీగా ఉంది. బట్ దాంతోనే మానిటైజేషన్ అంటే మిలియన్లో రావాలంటే కొంచెం క్లారిటీ కావచ్చు, కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడం, కొంచెం రెడీ అవ్వడము, ఇలాంటివన్నీ చేయాలి. సో నా దగ్గర అట్లాంటి టైం లేదు. నేను పాపతోని తను నిద్రపోయినప్పుడు ఇచ్చిన half an hour ten minutes టైంతోనే నేను ఇవన్నీ చేస్తా వచ్చిన. నాకు ఈవెన్ రెడీ అవ్వడానికి కూడా అసలు టైం ఉండదండి. ఇది ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, అత్తయ్య వాళ్ళు కానీ మమ్మీ వాళ్ళు కానీ ఉంటే ఇంకొకటి ఓకే, కొంతసేపు వాళ్ళని అట్లీస్ట్ ఆడిపించగలరు. నేనే ఆడిపించాలి, నేనే వాళ్ళ ఎవ్రీథింగ్ చూసుకోవాలి, అండ్ అలాగే నేనే యూట్యూబ్ చేయాలి, ఎలాంటి శబ్దాలు రావద్దు, బయట సౌండ్స్ ఇవంతా అంటే నాకు చాలా కష్టమైపోయి ఇంకా నాకు షార్ట్స్తో కొంచెం టైం పడుతుంది అనిపించి నేను లాంగ్తోనే లాంగ్ వీడియోస్తోనే చేయాలనేది నేను పెట్టుకున్న గోల్ అండి. ఇంకా అయితే వాచ్ అవర్స్ కొంచెం ఎట్లయినా అంత ఫాస్ట్గా రావు. మనం పెట్టిన లాంగ్ వీడియోస్ కూడా ఓ వేలల్లో వ్యూస్ అయితే రావండి. నాకు స్టార్టింగ్లో లాంగ్ వీడియోసే నేను ఫస్ట్ పోస్ట్ చేసిన, అవి వచ్చేసి వన్ కే ఎయిట్ హండ్రెడ్ అలా వెళ్ళింది. కానీ మిడిల్కి వచ్చినాక అన్నీ hundred views, one fifty views, two hundred ఇక్కడే ఆగిపోతుంది. అలా అయితే అసలు వాచ్ అవర్ రాదండి. అందుకే నాకు వన్ ఇయర్ టైం పట్టింది. ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయే ముందుకు ఏంటంటే త్రీ థౌజండ్ ఈజీగా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ నా లాంగ్ వీడియోస్, నేను హెయిర్కి రిలేటెడ్ కుకింగ్ వీడియోస్ అన్నీ నేను పెట్టినాయి మ్యాక్సిమం కొన్ని మంచి వ్యూస్ వచ్చినాయండి. నేను మధ్యలో కన్సిస్టెన్సీ మిస్ చేశాను, అది వచ్చేసి నా ప్రాబ్లమే.
నేను రెగ్యులర్‌గా అయితే పెట్టలేదు. తర్వాత తర్వాత ఇంకా వన్ వీక్ ఒక వీడియో, తర్వాత ఇంకా అసలు టైం లేకపోతే ఓన్లీ షార్ట్సే అప్‌లోడ్ చేయడం అలా గూడా జరిగింది. స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతుంది. బట్ ఆ మానిటైజేషన్ అనేది నాకు లాస్ట్‌కొచ్చేటప్పటికి నేనైతే ఇప్పుడు నేను ఎవరైతే పర్సన్స్ చెప్పానో అట్లా చాలామంది నా లైవ్ స్టార్ట్ చేసినాక వచ్చిన పర్సన్స్ చాలామంది ఏంటంటే ఇంకా నా ప్లేలిస్ట్ ఆన్ చేసి పెట్టడం, అలా నాకు వాచ్ అవర్ కొంచెం తొందరగా అవ్వడానికి ట్రై చేసిందండి. మనకు డైరెక్ట్ వీడియోస్తోనే రావాలంటే కొన్నిసార్లు అవ్వదు. ఎందుకంటే మనం చాలా లో ఛానల్, అంత తక్కువ ఛానల్ని ఎవరు గుర్తుపెట్టుకొని సెర్చ్ చేసి సెర్చ్లో కూడా కనిపించదు. అలాంటప్పుడు ఎవరు చూస్తారు? అంత రావాలి అంటే మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి అండ్ సపోర్టర్స్ ఉండాలి. సో అలా నేనైతే నాకు చాలా నియర్గా నా ఛానల్కి చాలా మోటివేట్ చేసే వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకునేదాన్ని, ప్లీజ్ కొంచెం నైట్ మీరు యూజ్ చేయని టైంలో ప్లేలిస్ట్ ఆన్ చేసి పెట్టరా అని. అలా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం వల్ల నాకు ఒక టూ మంత్స్ వాళ్ళు లాస్ట్ టూ మంత్స్లో ఇంకా అలా ప్లేలిస్ట్ ఆన్ చేసి పెట్టడం వల్ల ఏంటంటే నాకైతే తొందరగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది అండి. కాకపోతే ఆ అప్లై చేసే రోజు నేను చాలా మిస్టేక్ చేశాను. అది న్యూ ప్రాసెస్ అప్పటికే వచ్చేసింది. నాకు న్యూ ఓల్డ్ రెండు ఉంటాయని తెలియదు. నేను అప్లై అని ఒత్తేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసిన నాకు తెలియక. అంతకుముందే మేము గూగుల్ యాడ్సెన్స్ కూడా ఒకసారి అప్లై చేసి వదిలేసాము. సో ఇంకా నాకు అది మామూలుగా ఇప్పుడు నేను ఏ టెక్ ఛానల్తో చూసినా నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. వాళ్ళు చెప్పే ప్రాసెస్ వేరు, నేను ఇక్కడ ఆన్ చేసి క్లిక్ చేస్తే అప్లై చేయడానికి నాకు వేరే వేరే షో చేస్తుంది అన్నట్టు. అసలు సేమ్ కంపేర్ చేయడానికి వస్తలేదు, ఎక్కడో మిస్ అయిపోయింది. ఏదో వాళ్ళకి వచ్చిన స్టెప్స్ కొన్ని వస్తున్నాయి, బట్ ఇంకా కొన్ని నాకు రానే రావట్లేవు. అసలు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు, చాలా భయం వేస్తుంది. ఇంకొకటి అక్కడ అడ్రస్ ఇలాంటివన్నీ అడుగుతారు, ఏమి ఇవ్వాలి? మేమేమో ప్రాపర్ వచ్చేసి మాది అక్కడ హాలియా దగ్గర, అక్కడ ఇప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు మా ఇంట్లో. సో అక్కడికి వెళ్ళినా మాకెవరు వెల్ విషర్స్ ఉన్నా వాళ్ళకి అంత గుర్తుండి విలేజ్లో తీసుకొని అది చేసే అంత అయితే మాకు సెక్యూరిటీ లేదు, నాకు తెలుసు ఆ విషయం. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం. అసలు ఏం చేయాలి, ఇయ్యొచ్చా ఇవ్వకూడదా అని టూ డేస్ వెయిట్ చేశానండి. దానికోసమే ఎక్కడ వెతికినా నాకు అసలు ఏ టెక్ ఛానల్లో అన్ని వాళ్ళ కామెంట్స్ అన్నీ చదువుతూనే ఉన్నాను. అసలు నాకు తెలియట్లే, ఎవ్వరు కూడా ఆన్సర్ చెప్పట్లేరండి. సేమ్ నాకు వచ్చిన డౌట్సే పాపం వాళ్ళందరూ అడుగుతారు, ఏ అడ్రస్ ఇవ్వాలి, పర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలా, ప్రజెంట్ ఇది ఇవ్వచ్చా, ఇస్తే ఏమన్నా ప్రాబ్లమా, పిన్ ఇంటికి వస్తుందా రాదా, క్యాన్సిల్ అయిపోతుందా, ఇలాంటివన్నీ డౌట్స్ అండి. పాపం అసలు నా నాకు సేమ్ డౌట్స్, కానీ నాకు అసలు ఎక్కడ దొరకలే. నేను అప్పటికి కాల్ ఫర్ మీ యాప్లో ఒక టెక్ ఛానల్ వాళ్ళని మధుకి కాల్ అయితే చేశానండి. కానీ అదేంటో నాకు ఆ కంగారులో కొత్త వాళ్ళతో మాట్లాడుతున్న భయానికి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలే, ఏం ఎక్కువ క్వశ్చన్స్ వేయలేదు. పర్మనెంట్ అడ్రస్ పెట్టాలా, ఇది మేము ప్రజెంట్ ఉంటుంది పెట్టొచ్చా అండి అంటే ఓకే ఎస్ are no లాగా అట్లనే ఆన్సర్, అంత ఇంకేం డిస్కషన్ జరగలేదు అక్కడ. పెట్టేసినా కానీ ఇంకెక్కడో డౌటే ఉండింది నాకు అసలు. సో ఇంకా ఏమన్నా అవని అని నేను అప్లై చేసిన ప్రాసెస్ ఇంకా ఒకసారి అంతా బ్యాక్ వచ్చేసిన, మళ్ళీ మధ్యలో వరకు వెళ్ళడం, మళ్ళీ అక్కడ నాకు ప్రాపర్గా రావకపోవడం, ముందే యాడ్సెన్స్ క్రియేట్ చేయమని చెప్తుంది ఒకసారి, నేను చేశానా లేదా నాకు తెలియదు, అక్కడ చేసినట్టు చూపిస్తుంది, పోనీ అది క్యాన్సిల్ ఎలా చేయాలో తెలియదు. అసలు ఇలాంటి ఎన్ని డౌట్స్ అండి నాకు అంతో ఇంతో అర్థమై నాకే ఇంత ఉంటే పాపం అసలు నాలెడ్జ్ లేకుండా ఎక్కువ చదువుకోవడం అది లేకుండా ఛానల్ పెట్టిన వాళ్ళకు ఎంత తొందరగా క్లిక్ వచ్చినా ఈ ప్రాసెస్ దగ్గర అయితే వాళ్ళు అసలు బ్యాక్ స్టెప్ వేయాలండి, అంత భయం వేస్తుంది. నేనైతే చాలా భయపడిపోయినా, అసలు ఇంకా వదిలేద్దామని అక్కడ అనిపించింది నాకు. ఈ వన్ ఇయర్ కష్టపడ్డప్పుడు కూడా నాకు అనిపించలేదు, కానీ మానిటైజేషన్ అప్పుడైతే చాలా చాలా ప్రాబ్లం అనిపించింది. ఇంకా ఫైనల్గా ఏదో లాగా చేశాను. తర్వాత మానిటైజేషన్ అయిపోయి త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత నాకు అసలు మెయిల్ రావట్లేదు. ఏంటి మెయిల్ రావట్లేదు, అప్లై అయ్యిందా అవ్వలేదా, పోనీ ఎలా అని తెలుసుకుంటే నాకు ఇంకా వెతకంగా వెతకంగా ఒక షార్ట్ వీడియోలో తెలిసింది ఏంటంటే మనమే చూసుకోవచ్చు అయ్యిందా అవ్వలేదా చెక్ చేసుకోవచ్చు అనేసి. నేను ఇంకా ఆ ప్రాసెస్ ఏంటంటే గూగుల్కి వెళ్ళి గూగుల్లో హంపి అని టైప్ చేసి మనం అందులోకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. మనం టైప్ చేస్తూ ఉంటే ఫార్వర్డ్ వెళ్తూ ఉంటాము, మనకి అక్కడ మన ఛానల్ నేమ్ అడుగుతుంది. మనం టైప్ చేసి ఓకే కొట్టేసినాం అనుకోండి, మనకు తెలుస్తుంది అయితే అయిందని చూపిస్తుంది, లేదంటే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు అని చెప్తుంది, మనకి రెడ్ కలర్లో వస్తుంది. సో అలా నేను వన్ మంత్ తర్వాత చేసినా నాకు అసలు చూపెట్టలేదు అనుకున్నా. ఇంకా నేను ప్రాసెస్ అంతా రాంగే చేసేసిన, అసలు మెయిల్ రాలేదు. పోనీ మెయిల్ రాలేదు కదా, ఇలా ఒక షార్ట్ కట్ వే ఉంది చూసుకోవడానికంటే ఇది కూడా నాకు కనిపించట్లేదు, ఇంకా వేస్ట్ అని అప్పుడు డిసప్పాయింట్ అయ్యి ఇంకా షార్ట్ వీడియోస్ కూడా అంత ఇంట్రెస్ట్గా అయితే పెట్టనే లేదండి. పోస్ట్ చేయడానికి అసలు నాకు మనసే రాలేదు. తర్వాత తర్వాత ఇంకొక సెకండ్ మంత్లో మళ్ళీ దాంట్లోనే చెక్ చేస్తే నాకు అక్కడ వచ్చేసింది channel it's me rose vlog channel monetization అయిపోయింది అని. ఇంకా అప్పుడు మస్తు హ్యాపీ ఫీల్ అయినండి. బట్ రీసెంట్గా నాకు తెలిసింది ఏంటంటే మనం గనక న్యూ ప్రాసెస్లో మానిటైజేషన్ అనేది చేస్తే మెయిల్స్ ఏవి రావండి, డైరెక్ట్ ఇంకా మానిటైజేషన్ అయిపోతుంది. బట్ నాకు మెయిల్ రాలేదు, కానీ ఆ డాలర్ సింబల్ వచ్చేయడం, నా వీడియోస్ పక్కన షార్ట్స్ పక్కన మనీ జనరేట్ అవ్వడం అనేది జరిగిందండి. ఇంకా తర్వాత జాయిన్ బటన్ వచ్చిన తర్వాత ఫస్ట్ తీసుకుంది సురేంద్ర బాబే. ఇంకా తర్వాత మంచిగా చాలామంది ప్రసాద్ తమ్ముడు, సురేంద్ర బాబు, ఇంక ఇట్లా కొంతమంది నా ఛానల్కి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు తొందరగా తొందరగా ఇంకా మనీషా అయితే సూపర్ చాట్ తను ఫస్ట్ తీసుకుంది. వీళ్ళందరి సపోర్ట్ వల్ల టెన్ టెన్ డాలర్స్ ఈజీగానే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గూగుల్ పిన్కి అప్లై చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చిన ప్రాబ్లం మళ్ళీ అదే, అంటే అడ్రస్ వెరిఫికేషన్. ఇంకా దీనికోసం మళ్ళీ టెన్షన్. అప్పుడంటే సరిగా అప్లై అయ్యిందో అవ్వలేదో, ఏం తీసుకుందో ఏం తీసుకోలేదో కూడా తెలీదు. బట్ ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇవ్వాలి కదా పిన్ కోసం అని, కానీ ఎటువంటి టెన్షన్ లేదండి. అసలు ఎవ్వరు చెప్పట్లేదు ఎందుకు ఇంత క్లారిటీగా, కానీ ఏ అడ్రస్లో మనం అవైలబుల్గా ఉంటామో ఆ అడ్రస్ ఇచ్చేయండి దేనికైనా సరే, ఏమీ ప్రాబ్లం అవ్వదు. యూట్యూబ్ సంబంధించి పర్మనెంటే ఇవ్వాలి, మన ఐడి కార్డ్స్లో ఏది ఉంటే అదే ఇవ్వాలి, అదంతా అవసరమే లేదు. మనం ఎక్కడ అవైలబుల్గా ఉంటామో రిసీవ్ చేసుకోవడానికి ఆ అడ్రస్ ఇచ్చేయండి, అసలు ఏ టెన్షన్ ఉండదు. అండ్ గూగుల్ పిన్ అప్లికేషన్ కానీ ఇదంతా ఏంటంటే న్యూ ప్రాసెస్లో చేయకండి. నేను మానిటైజేషన్ న్యూ ప్రాసెస్లో చేసిన, పిన్ అప్లికేషన్ మాత్రం ఓల్డ్ ప్రాసెస్లోనే చేశానండి. ఎందుకంటే న్యూ ప్రాసెస్లో మనకి with in half an hour కాదు టెన్ మినిట్స్లో కూడా కంప్లీట్ అయిపోతుందంట అప్లికేషను. చాలా ఫాస్ట్గా మనకు తెలిసిపోతుంది. కానీ అది థర్డ్ పార్టీ అన్నట్టు, దాంట్లో మనం ఏ డీటెయిల్స్ ఇచ్చినా వేరే ఫర్దర్గా దేనికైనా యూజ్ చేసినా అది నాకు సంబంధం లేదు అనేసి యూట్యూబే చెప్పేస్తుంది. కాబట్టి వద్దు అని చాలామంది టెక్ ఛానల్స్ మళ్ళీ నేను వెతికాను. అందుకని ఇంకా నేనైతే మనకేంటంటే కొంచెం టైం పట్టినా కూడా ఓల్డ్ ప్రాసెస్ అనేది సేఫ్. అండ్ ఈ టెక్ ఛానల్లో ఎలా చూపిస్తే అలాగే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనకు కూడా చేస్తుంటే ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నేనైతే చూడండి ఇలా నీట్గా రాసుకున్నా, నాకు అసలు గుర్తుండదు అనేది ప్రాసెస్ అంతా కూడా. ఇది చాలా ఈజీగా ఉండిందండి, చాలా ఈజీగా అయిపోయింది, ఎక్కడ ప్రాబ్లం అనేదే రాలేదు.
మీకు ఇది కావాలంటే నేను ఇంకొక వీడియోలో క్లారిటీగా చెప్తా స్టెప్ వైజ్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాకు ఏంటంటే మనము అప్లై చేయమని వస్తుంది మనకు పిన్కి సంబంధించి. అలా వచ్చినప్పుడు చాలాసార్లు కొత్త ప్రాసెస్లో చేసిన వాళ్ళకి యాక్షన్ అని చూపిస్తుంది. మనం వైటీ స్టూడియోకి వెళ్ళగానే క్రోమ్లో అక్కడ మనకు చూపించేస్తుంది యాక్షన్ అని. బట్ ఆ యాక్షన్ బటన్ నొక్కినప్పుడు మనకు మామూలుగా వేరే వాళ్ళందరికీ ఓపెన్ అవుతుంది. కొన్నిసార్లు న్యూ ప్రాసెస్లో చేసిన వాళ్ళకి అంత ఈజీగా ఓపెన్ కాదు. అలా ఓపెన్ అవ్వకపోతే దాన్ని మనం ఎలా బ్యాక్ వెళ్ళాలి, ఏం చేస్తే వెంటనే మనకు అలాంటిది వస్తుంది అనేది నాకు తెలియలేదండి. కానీ ఒక ఛానల్ అది నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం దొరికింది ఆ బ్రదర్ ఛానల్. ఈ ఛానల్ నేమ్ మర్చిపోయాను నేను, సబ్స్క్రైబ్ ఒత్తిన అనుకున్నా అది స్కిప్ అయిపోయింది. కానీ ఆ ఛానల్ అయితే చాలా సింపుల్గా ఈజీగా చెప్తారండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను అది చూసి మీకు కావాలంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. సో ఆ వేలో నేను చేశాను. పిన్ అప్లికేషన్ అనేది నాకు ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోయింది. అండ్ మెయిల్ కూడా అది తొందరగానే వచ్చేసిందండి, ఇంకా పిన్ రాలేదు. కాకపోతే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా సాఫీగా జరిగిపోయింది. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ నా జర్నీ అయితే. నేనైతే ఈ వీడియో చేయడానికి ఇంతవరకు రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి once again thank you so much, thanks a lot. నాకు తొందరలోనే పిన్ కూడా వచ్చేస్తుంది, డాలర్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇదంతా మీ దయనే. Thank you so much each and every one. Bye.